టూ కలర్స్ అండి. ఒక చెట్టుకి అన్ని పూలు ఒక రకంగా ఉంటే ఇదొక్కటి టూ కలర్స్తో పుట్టింది. చాలా బాగుంది. నేను చూశాను, మా అపార్ట్మెంట్లోనే పూసింది. అదే దాన్ని తీసుకొని వచ్చి బతికిద్దాం కొమ్మేసి అనుకున్నాను. తర్వాత బాధేసింది, అనవసరంగా ఇప్పుడు దాన్ని బతికించేదాకా కష్టం. అది బతకపోతే బాధేస్తుంది. రెండు పూ రెండు రకాలుగా పూసింది కదా, దానికే ఉండుంటే చిన్నగా అన్న కొమ్మ ఇచ్చుకునే వాళ్ళమేమో, అనవసరంగా ఇచ్చుకొని వచ్చి నాటాం. ఎట్లా అవుతుందో ఏమో, చాలా బాధగా ఉంది చూస్తే. మరి బతకపోతే బాధ, బతికితే సంతోషం. కానీ ఇంకోసారి ఇట్లాంటి పని చేయకూడదండి. చెట్టుకుంటే బతికే ఉంటుంది కదా, ఇంత చాయిస్ కూడా ఎందుకు తీసుకోవాలి?
ఒకళ్ళు ఆశ్రమం పెట్టారు, యూట్యూబ్లో పెడతామని అందరికి భోజనాలు పెట్టేటప్పుడు.
అంతకైతే అంటు కట్టింటే మిగతా కొమ్మలకు కూడా వచ్చేదేమో అలా అనిపించింది నాకు.
యూట్యూబ్ తోటే జరుగుతుంది.
పొరపాటు చేశానేమో అని బాధ కలిగింది.
యూట్యూబ్ డబ్బులు కాదు.
చెట్టుకు చూస్తుంటే ఎంత అందంగా ఉందో పువ్వు టూ కలర్స్ తోటి. అందుకని ఇంకెప్పుడు ఇట్లాంటి పొరపాటు చేయనండి. అలా అనిపించింది మొదటిసారిగా.
ఎండుతుందిగా చెట్టు. ఎందుకు వీడియో పెట్టున్నావు తల్లి?